Hello friends, welcome to our channel four G Education, free and quality education for all. మీ లక్ష్యం కనుక గవర్నమెంట్ జాబ్ అయినట్టయితే వెంటనే మా four G education YouTube channel subscribe చేసుకోండి. అదేవిధంగా పక్క ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మేము డైలీ క్విజ్ ప్రోగ్రామ్స్ అనేవి కండక్ట్ చేస్తున్నాం కదా, అందులో ఈరోజు వచ్చేసరికి టాపిక్ వచ్చేసరికి ఈరోజు టాపిక్ కరెంట్ అఫైర్స్ మరియు బ్యాంకింగ్ అవేర్నెస్ అనమాట. ఇక రేపు నుంచి జరిగే live quiz ప్రోగ్రామ్స్ అన్నీ కూడాను ssc gd constable మీద జరుగుతున్నాయి. ssc gd constable exams అనేవి ఫిబ్రవరి లెవెన్త్ నుంచి స్టార్ట్ అవుతున్నాయి అనమాట. వాటికి ప్రిపేర్ అయ్యే స్టూడెంట్స్ ఎవరైనా ఉన్నట్టయితే ఈ లైవ్ క్విజ్ ప్రోగ్రాంలో కనుక పార్టిసిపేట్ చేసినట్టయితే మీకు చాలా ఇన్ఫర్మేషన్ అనేది లభిస్తుంది. రేపు జరిగే లైవ్ క్విజ్ ప్రోగ్రామ్ యొక్క టాపిక్ వచ్చేసరికి స్పోర్ట్స్ స్పోర్ట్స్ మీద క్విజ్ ప్రోగ్రామ్ అనేది జరుగుతుందన్నమాట. ఇక ఈ డైలీ క్విజ్ ప్రోగ్రామ్ యొక్క రూల్స్ వచ్చేసరికి ఒక్కొక్క క్వశ్చన్కి ట్వంటీ సెకండ్స్ టైం అనేది ఇవ్వడం జరుగుతుంది. ఈ ట్వంటీ సెకండ్స్ టైంలో మీరు ఆన్సర్ని కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయాల్సి ఉంటుందన్నమాట. ట్వంటీ సెకండ్స్ టైమర్ వచ్చేసరికి పైన రెడ్ కలర్లో ఒక లైన్ అనేది స్టార్టింగ్ నుంచి ఎండింగ్ దాకా వెళ్తుంది. ఎండింగ్ అయిపోయేలోపు మీరు ఆన్సర్ని కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయాల్సి ఉంటుందన్నమాట. ఇక ఫస్ట్ క్వశ్చన్ వచ్చేసరికి మొత్తం ఫిఫ్టీన్ క్వశ్చన్స్ ఉంటాయి అన్నమాట. ఎన్ని క్వశ్చన్స్ అంటే ఫిఫ్టీన్ క్వశ్చన్స్ ఉంటాయి ఈ క్విజ్లో. ఫస్ట్ క్వశ్చన్ వచ్చేసరికి who is recently appointed as the new director of C B I? సిబిఐకి కొత్త డైరెక్టర్గా ఎవరు అపాయింట్ అయ్యారని అడిగారు. ఆప్షన్స్ అనేవి కింద ఇవ్వడం జరిగింది. ఇందులో కరెక్ట్ ఆన్సర్ ఏదో మీరు పక్కన ఉన్న కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Time up. Correct answer వచ్చేసరికి రిషికుమార్ శుక్లా. రిషికుమార్ శుక్లాని ప్రధానమంత్రి సిబిఐ న్యూ డైరెక్టర్గా అపాయింటెడ్ చేయడం జరిగిందనమాట. ఇక నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసరికి who won the women's singles Australia Open two thousand nineteen? Australia Open two thousand nineteen women's singles విజేత ఎవరని అడిగారు. ఆప్షన్స్ అనేవి కింద ఇవ్వడం జరిగింది. వీటిలో కరెక్ట్ ఆన్సర్ ఏదో పక్కన ఉన్న కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Time up. Correct answer వచ్చేసరికి నయామి ఒసాకా. జపాన్కి చెందిన Naomi Osaka Australia Open two thousand nineteen women's singles యొక్క విజేత అనమాట. ఇక నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసరికి who has been recently appointed South East Asia regional director of W H O? World human sorry World Health Organization South East Asia region యొక్క డైరెక్టర్ ఎవరిని అడిగారు.
ఆన్సర్ వచ్చేసరికి Poonam Khetrapal Singh. Poonam Khetrapal Singh second time South East Asia region యొక్క డైరెక్టర్గా అపాయింట్ అయ్యారన్నమాట సెకండ్ టర్మ్గా. నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసరికి fourth question, which state has been ranked as the top performers in the NITI Aayog's S D G India Index two thousand eighteen? NITI Aayog యొక్క S D G India Index two thousand eighteen ర్యాంకింగ్లో top performance కలిగిన రాష్ట్రాలు ఏమేమి అడిగారు. ఆన్సర్ వచ్చేసరికి కేరళ మరియు హిమాచల్ ప్రదేశ్. కేరళ మరియు హిమాచల్ ప్రదేశ్, అదేవిధంగా తమిళనాడు నీతి ఆయోగ్ యొక్క S D G India Index two thousand eighteen ర్యాంకింగ్స్లో top performance స్టేట్స్గా ఉన్నాయి. ఇది ఎప్పుడు రిలీజ్ చేశారంటే twenty first December two thousand ఎయిటీన్లో ఈ ర్యాంకింగ్స్ అనేవి రిలీజ్ చేయడం జరిగింది అనమాట. ఫిఫ్త్ క్వశ్చన్ వచ్చేసరికి which state has become the India's first state to implement ten percent quota to economical weaker sections of general category? భారతదేశంలో ఏ స్టేట్ అనేది మొదటిసారిగా ఎకనామికల్ వీకర్ సెక్షన్స్కి జనరల్ కేటగిరీలో టెన్ పర్సెంట్ రిజర్వేషన్ వచ్చిందని అడిగారు. ఆన్సర్ వచ్చేసరికి గుజరాత్. గుజరాత్ అనేది ఫస్ట్ స్టేట్ అనమాట ఇండియాలో ఎకనామికల్ బ్యాక్వర్డ్ క్యాస్టర్స్కి టెన్ పర్సెంట్ రిజర్వేషన్ ఇచ్చిన ఫస్ట్ స్టేట్ వచ్చేసరికి ఏదంటే గుజరాత్. జనవరి ఫోర్టీన్త్న దీన్ని అమలు చేశారన్నమాట, గుజరాత్ అసెంబ్లీ అమలు చేసింది. ఇక నెక్స్ట్ క్వశ్చన్ వెళ్తే, who has been chosen in the two thousand eighteen best chief minister of the country by the Soc Group? కిందన్న వాళ్ళలో బెస్ట్ చీఫ్ మినిస్టర్ అవార్డు ఎవరు పొందారు టూ థౌజండ్ ఎయిటీన్లో అడిగారు. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసరికి మమతా బెనర్జీ. సో గ్రూప్ ప్రజెంట్ చేసిన బెస్ట్ చీఫ్ మినిస్టర్ ఆఫ్ ఇండియాగా ఎవరు అవార్డు వచ్చిందంటే మమతా బెనర్జీకి వచ్చింది టూ థౌజండ్ ఎయిటీన్లో. సెవెంత్ క్వశ్చన్ వచ్చేసరికి two eighty one and behind book యొక్క రచయిత ఎవరు? ఆప్షన్స్ అని కింద జరిగింది. రెండు వందల ఎనభై ఒకటి దానికి వెనుకున్న కథ బుక్ యొక్క రచయిత ఎవరని అడిగారు.
కరెక్ట్ ఆన్సర్ వచ్చేసరికి వివిఎస్ లక్ష్మణ్. వివిఎస్ లక్ష్మణ్ యొక్క autobiography two eighty one and behind. ఇక నెక్స్ట్ క్వశ్చన్లోకి వెళ్తే I M B E X two thousand nineteen joint military exercise between India and dash. I M B E X two thousand nineteen joint military exercise India మరియు ఎవరికి మధ్య జరిగిందని అడిగారు. ఆప్షన్స్ అనేది కింద ఇవ్వడం జరిగింది. వీటిలో కరెంట్ ఆన్సర్ ఏదో పక్కన కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, అదేవిధంగా మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక కరెక్ట్ ఆన్సర్ వచ్చేసరికి ఎయిత్ క్వశ్చన్కి Myanmar. I M B S two thousand nineteen joint military exercise ఎవరెవరి మధ్య జరిగిందంటే ఇండియా మరియు మయన్మార్. ఇది జనవరి నైన్త్ జరిగింది. అదేవిధంగా ఇండియా మరియు మయన్మార్ మధ్య ఐఎంబిఎక్స్ టూ థౌజండ్ ఎయిటీన్లో కూడా ఒక జాయింట్ మిలిటరీ ఎక్సర్సైజ్ జరిగింది అనమాట. జూలైలో జరిగింది, ఇది జనవరిలో జరిగింది అనమాట. టూ థౌజండ్ నైన్టీన్ జనవరిలో సెకండ్ టైం జరిగింది. నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసరికి who among the following had been appointed as the new M D and C E O of Yes Bank present? Present Yes Bank యొక్క ఎండి మరియు సీఈఓగా ఎవరు అపాయింట్ అయ్యారని అడుగుతున్నారు. ఆప్షన్స్ కింద ఇవ్వడం జరిగిందనమాట. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసరికి రణ్వీర్ సింగ్ గిల్. రాణా కపూర్ ఎస్ బ్యాంక్ యొక్క ఎండి అండ్ సీఈఓగా రిజైన్ చేశారు. ఆ తర్వాత అతని స్థానంలో అజయ్ కుమార్ని ఎస్ బ్యాంక్ యొక్క ఎండి అండ్ సీఈఓగా అపాయింట్ చేశారనమాట. కాకపోతే అతను మార్చి ఫస్ట్ నుంచి తన ఛార్జ్ని తీసుకుంటున్నాడు. అంతలోపు అంటే వన్ మంత్కి ప్రజెంట్ ఎవరిని అపాయింట్ చేశారంటే ఎండి అండ్ సీఈఓగా రవనీత్ సింగ్ గిల్. అదేవిధంగా మార్చ్ ఫస్ట్ నుంచి ఎండి అండ్ సీఈఓ ఎవరంటే అజయ్ కుమార్. ప్రజెంట్ ఈ ఫిబ్రవరిలో సీఈఓ ఎవరంటే రణ్వీర్ సింగ్ గిల్ అనమాట. ఇక నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసరికి on January nine two thousand nineteen India had permitted which Iranian bank to open its branch in Mumbai? A Iranian బ్యాంక్కి ఇండియా పర్మిషన్ ఇచ్చిందన్నమాట బ్రాంచ్ ఓపెన్ చేసుకోవడానికి ముంబైలో అని అడిగారు. ఆన్సర్స్ కింద జరిగింది. దీంట్లో కరెంట్ ఆన్సర్ ఏదో పక్కన కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇక కరెక్ట్ ఆన్సర్ వచ్చేసరికి బ్యాంక్ పాసర్గఢ్. బ్యాంక్ పాసర్గఢ్కి India bank sorry India permit ఇచ్చిందన్నమాట Iran bank అయిన బ్యాంక్ పాసర్గఢ్కి బ్రాంచ్ ఓపెన్ చేయడానికి ముంబైలో. ఇక టెన్త్ క్వశ్చన్ వచ్చేసరికి According to U N's World Economic Situation Prospects two thousand nineteen, India G D P growth rate is expected to accelerate to dash in two thousand nineteen two thousand twenty. World Economic Situation Prospect two thousand nineteen వారు ఇండియా జీడిపి గ్రోత్ ఎంత పెరుగుతుందని ఎక్స్పెక్ట్ చేశారు, టూ థౌజండ్ నైన్టీన్ అండ్ ట్వంటీకి ఎంత పెరుగుతుందని ఎక్స్పెక్ట్ చేశారని అడిగారు. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసరికి seven point six seven point six percent అనేది ఇండియా జీడిపి గ్రోత్ పెరుగుతుందని డబ్ల్యూఎస్పి వాళ్ళు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు అనమాట. ఇండియా జీడిపి గ్రోత్ రేట్ ఎంత పెరుగుతుందని ఎక్స్పెక్ట్ చేస్తున్నారు seven point six. Next question వచ్చేసరికి where was Khelo India two thousand nineteen held? Khelo India two thousand nineteen school games అనేవి ఎక్కడ జరుగుతున్నాయని అడిగారు. ఆప్షన్స్ అనేవి కింద ఇవ్వడం జరిగింది. వీటిలో కరెక్ట్ ఆన్సర్ ఏదో మీరు పక్కన ఉన్న కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, అదేవిధంగా మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇక కరెక్ట్ ఆన్సర్ వచ్చేసరికి పూణే. పూణేలో Khelo India two thousand nineteen games అనేవి జరుగుతున్నాయి అన్నమాట. ఇక నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసరికి thirteenth question, which state has got highest medals in Khelo India two thousand nineteen school games? Khelo India two thousand nineteen school గేమ్స్లో అత్యధిక మెడల్స్ సాధించిన రాష్ట్రం ఏదని అడిగారు. ఆప్షన్స్ అనేవి కింద ఇవ్వడం జరిగింది. కరెక్ట్ ఆన్సర్ కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసరికి మహారాష్ట్ర. ఖేలో ఇండియా స్కూల్ గేమ్స్లో మహారాష్ట్ర రెండు వందల పైగా మెడల్స్ సాధించిందనమాట. లాస్ట్ టైం అంటే టూ థౌజండ్ ఎయిటీన్లో అత్యధిక మెడల్స్ గెలిచిన రాష్ట్రం ఏదంటే హర్యానా. ప్రజెంట్ హర్యా హర్యానా అనేది సెకండ్ ప్లేస్లో ఉందన్నమాట. ఇక నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసరికి when was Pradhan Mantri Kisan Samman Nidhi launched? Pradhan Mantri Kisan Samman Nidhi ఎప్పుడు లాంచ్ చేశారని అడిగారు. ఆప్షన్స్ అనేది కింద ఇవ్వడం జరిగింది. వీటిలో కరెక్ట్ ఆన్సర్ అనేది మీరు పక్కన్న కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసరికి first February two thousand nineteen. Pradhan Mantri Kisan Samman Nidhi అంటే ఐదు ఎకరాల కన్నా తక్కువ ఉన్న ప్రతి ఒక్క రైతుకి ఎకరానికి ఆరు వేలు చొప్పున కేంద్ర గవర్నమెంట్ అనేది సహాయం చేస్తుంది అనమాట, పెట్టుబడి సహాయం. ఐదు ఎకరాలున్న ఒక రైతుకి ముప్పై వేలు అనేది మ్యాక్సిమం వరకు కేంద్ర ప్రభుత్వం అనేది సహాయం చేస్తుంది. దేని ద్వారా సహాయం చేస్తుందంటే ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా సహాయం అనేది చేస్తుంది అనమాట. ఇది ఎప్పుడు లాంచ్ చేశారంటే first February two thousand nineteen launch చేశారు. ఇక నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసరికి Final question, who has become the first women cricketer to play two hundred one day matches? First women cricketer ఎవరు రెండు వందల వన్డే మ్యాచెస్ ఆడని అడిగారు. ఆప్షన్స్ అనేవి కింద ఇవ్వడం జరిగింది. కరెక్ట్ ఆన్సర్ మీరు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసరికి మిథాలీ రాజ్. మిథాలీ రాజ్ న్యూజిలాండ్ జరిగిన వన్డే సిరీస్లో తను రెండు వందల వన్డే మ్యాచెస్ అనేవి కంప్లీట్ చేయడం జరిగిందనమాట. ఆన్సర్ వచ్చేసరికి మిథాలీ రాజ్, ఇండియాకు చెందిన మిథాలీ రాజ్. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, అదేవిధంగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. నెక్స్ట్ టైం అంటే రేపు జరిగే live quiz ప్రోగ్రామ్ యొక్క టాపిక్ వచ్చేసరికి స్పోర్ట్స్, స్పోర్ట్స్ మీద అడగడం జరుగుతుందన్నమాట. ఈ నెక్స్ట్ జరిగే అన్ని యొక్క క్విజ్ ప్రోగ్రామ్స్ కూడా ఎస్ఎస్సి జేడీ కానిస్టేబుల్ని ఉద్దే సారీ ఎస్ఎస్సి జేడీ కానిస్టేబుల్ని ఉద్దేశించి చేయడం జరుగుతుందన్నమాట. కాబట్టి ఎస్ఎస్సి కానిస్టేబుల్, జేడీ కానిస్టేబుల్ రాసే ప్రతి ఒక్క స్టూడెంట్ ఈ వీడియో చూడాల్సిందిగా కోరుకుంటున్నాను. Thank you.